శుక్రవారం కెప్టెన్సీ టాస్క్లో గేమ్ ఆడింది తనూజ, గేమ్ చేంజ్ చేసింది మాత్రం సంజన గారు. అది ఎలాగో చెప్తాను. తనూజ టాస్క్ కి ముందే భరణి సుమన్ గారులను కూర్చోబెట్టి బ్రెయిన్ వాష్ చేయడం మొదలుపెట్టింది. చూడండి, వీళ్ళలో ఎవరు కెప్టెన్ అయినా మనకి వచ్చేది ఏమీ లేదు, కానీ ఎవరు కెప్టెన్ గా మనల్ని విసిగిస్తారో, ఎవరికి 2 సార్లు కెప్టెన్సీ వచ్చిందో వాళ్ళు వద్దు అన్నది. అంటే ఆమె ముగ్గురిని ఇండికేట్ చేస్తుంది. విసిగించే వాళ్ళు అంటే సంజన, 2 సార్లు కెప్టెన్సీ వచ్చింది డిమోన్ అండ్ ఇమాన్యుల్. కానీ ఈమెకి దివ్య అవటం కూడా ఇష్టం లేదు. అంటే ఈమె ఫైనల్ రౌండ్ లో చూడాలనుకుంటున్నది కళ్యాణ్ని మరియు రీతుని. కానీ ఈమె ఏమీ చెప్పకుండా భరణి గారిని మీరేమనుకుంటున్నారు అని అడిగింది. ఆయన డిమాన్ ఇమాన్యుల్ అని చెప్పారు. సుమన్ గారేమో సంజన డిమాన్ అని చెప్పారు. మీకు కావాల్సిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంటే మీరు కత్తి దివ్యకి ఇచ్చినా కళ్యాణ్కి ఇచ్చినా వర్కౌట్ అవ్వదు అని చెప్పింది. వీళ్ళు ముగ్గురు రీతుని పిలిచి అడిగారు ఎవరిని ఎలిమినేట్ చేస్తావు అని. ఫస్ట్ సంజన, నెక్స్ట్ ఇమ్ము అని చెప్పింది. డిమాన్ని అడిగితే సంజన, ఇమ్ము, నెక్స్ట్ దివ్య, కళ్యాణ్ అని చెప్పాడు. దివ్యాని అడిగినప్పుడు మాత్రం ఓన్లీ రీతు పేరు చెప్పింది. మొదటి రౌండ్ లో సుమన్ కి కత్తి తీసుకునే ఛాన్స్ ఇచ్చారు. ఎందుకంటే అతడు ఎలాగూ సంజనాని అవుట్ చేయడానికి చూస్తాడు కాబట్టి. సుమన్ రీతుకిస్తే సంజనాని అవుట్ చేసింది. రెండో రౌండ్ లో తనూజ కత్తి కోసం పోటీ పడింది. కానీ భరణి గారు దక్కించుకున్నాడు. అప్పుడు మొహం మార్చుకుంది తనూజ. ఎక్కడ దివ్యాకి ఇస్తాడో, దివ్య రీతుని తీసేస్తుందో అనే ఆమె భయం. కానీ భరణి గారు డిమాన్ కి ఇచ్చాడు. డిమాన్ ఇమాన్యుల్ ని తీసేశాడు. ఒకసారి కత్తి దక్కించుకున్న వాళ్ళు మళ్ళీ ఆడడానికి వీల్లేదు. మూడో రౌండ్ కి ముందు ఇమాన్యుయల్ దివ్యాకి ఇద్దాము, దివ్య రీతుని తీసేస్తుంది అని తనుజతో అంటాడు. కానీ నాకు దివ్యాని తీసేయాలని ఉంది అని తనుజ చెబుతుంది. ఇక్కడ ఇమాన్యుయల్ మనసు కూడా మార్చేస్తుంది. మూడో రౌండ్ లో ఇమాన్యుయల్ అసలు కత్తి పొందడానికి ట్రై కూడా చేయడు. మూడో రౌండ్ లో తనుజ కత్తి తీసుకుని రీతుకిస్తుంది. రీతు వెళ్లి దివ్యాని పొడిచేస్తుంది. తనుజ టార్గెట్ చేసిన నలుగురిలో ముగ్గురు అవుట్ అయిపోయారు. ఇక మిగిలింది డిమాన్ మాత్రమే. నాలుగో రౌండ్ లో పోటీ పడేది కత్తి కోసం సంజన, దివ్య, ఇమ్ము ముగ్గురు మాత్రమే. అలాగే టాస్క్ లో మిగిలిన కంటెస్టెంట్స్ డిమాన్, కళ్యాణ్, రీతు ముగ్గురు మాత్రమే. దివ్య, సంజన ఇద్దరికి కూడా రీతుని తీసేయాలని ఉంటుంది. డిమాన్ కి కత్తిస్తే రీతుని తీసేస్తావా అంటే నేను తీయను, మాట ఇచ్చాను అంటున్నాడు. ఇక అక్కడ తనూజ దివ్యకి బటరింగ్ మొదలు పెట్టింది. నీకు కళ్యాణ్ కావాలి కదా, కళ్యాణ్ కి ఆపోజిట్ గా రీతు ఉంటేనే కళ్యాణ్ ఏ గేమ్ అయినా గెలుస్తాడు అని ఇన్ఫ్లుయెన్స్ చేయడం మొదలు పెట్టింది. అందుకే లాస్ట్ రౌండ్ లో దివ్య కత్తి కోసం ట్రై చేయలేదు. కత్తి సంజన గారు తీసుకున్నారు. కళ్యాణ్ నేను నీకు కత్తిస్తాను, మరి నువ్వు రీతును పొడుస్తావా అని క్లారిటీ కోసం అడుగుతారు సంజన గారు. వెంటనే డిమాను రీతు కోసం నేను వెళ్ళిపోయినా పర్వాలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఆలోచించుకుంటానని చెప్పి తనుజ దగ్గరికి వెళ్తాడు కళ్యాణ్. ఏంటి మనం ఇందాక అనుకున్నదేనా అని అన్నాడు. అంటే అర్థం ఏంటి, నేను డిమాన్ని తీయాలా అని. అప్పుడు ఒక ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ డైలాగ్ కొడుతుంది తనుజ. కళ్యాణ్, నువ్వు గనక కెప్టెన్ అవ్వకపోతే మీ మదర్ ఎంత ఫీల్ అవుతుందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా ఫీల్ అవుతాను అని. కానీ ఫైనల్ గా కళ్యాణ్ మాత్రం సంజన గారికి ఇచ్చిన మాట కోసం రీతుకే కత్తి పొడుస్తాడు. సో అలా టాప్ 2లో రీతును పెట్టాలి అనుకున్న తనుజ ప్లాన్ ఫెయిల్ అయ్యింది. అందుకే సంజన గారు గేమ్ చేంజర్.